అది
అంతే కదండి, అంతేగా.
అంతే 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 అంతే.
ఇతను చూస్తే నాకు సంతోషం ఏమిటంటే మీ ఇన్స్పిరేషన్తో శ్రీకాకుళంలో శంకర జయంతి ఎవరు చేయలేగా.
ఏ శ్రీకాకుళంలో నేను వస్తాను, ఎప్పుడు ఆర్గనైజ్ చేయి, చేయి, ఆర్గనైజ్ చేయి.
తప్పకుండా తాతగారు, గురుగారు తప్పకుండా చేద్దాం.
బాగా చేశాడండి.
శంకర జయంతికి ఆచార్య
మొన్న నేను వెళ్ళినప్పుడు 3 రోజులు
3 రోజులా? 3 రోజులు చేశారా?
స్వాముల వారి గురించి మనం మాట్లాడుకుందాం.
తప్పకుండా గురుగారు.
చాలా బాగా చేశారు.
ఇది నువ్వు మన పద్ధతిలో ఏంటంటే కళింగేశ్వరాసి అంటే నాహం కళింగాన్ జగామ అన్నట్టు.
చిన్నోడైతే నన్ను పిలిచారు కానీ మరి నేను అక్కడ మీరు ఇక్కడ.
శంకర జయంతుల్లో చేయకు,
అంటే
అది గురువు గారిది గురు పౌర్ణమి
వేరే ఎప్పుడైనా చేసి గురువు గారిని
నాహం కలిగిన ఏంటి?
సత్యాలకు
కళింగ దేశాల్లో ధర్మశ్రద్ధ ఉండదని కళింగాలకి వెళ్ళేరా అని
విను, శంకర జయంతుల్లో
గురుగారు మీదండి ఫోను
అడిగితే మాహం కళింగాన్ జగామ అన్నాడు.
నాదే అమ్మా,
నేను వెళ్ళలేదు, వెళ్ళను.
వస్తుంది.
ఎవరమ్మా
అవునా?
అంచేత దానిలోనే వ్యాప్తి చేయాలి మనం,
ఇదెవరిదండి?
గురుగారు గురుగారు
అద్భుతం అద్భుతం అద్భుతం
అక్కడే చేయాలి
గురుగారు
అద్భుతం.
ఎలా, ఎందుకంటే అక్కడ మన వాళ్ళే చాలా మంది వర్షముఖులు.
అవును తెలుసు తెలుసు.
వాస్తవం.
అదే
జలపుష్ప
అందరూ అలా తయారైపోతుంది, అక్కడ బాగు చేయాలి.
దాన్ని ఛార్జింగ్ పెట్టుకోవాలి.
కానీ వాళ్ళ అమాయకులండి వాస్తవానికి.
విశాఖపట్నం ప్రభావం ఎక్కువ ఉంది గురుగారు.
ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఛార్జింగ్ పెట్టుకుంటా, లోపల బ్యాటరీ ఉంది.
విశాఖపట్నం ప్రభావం ఎక్కువ
పట్నం వచ్చిందయ్యా,
అందరికి పెట్టుకొని.
కాదు కాదు గురుగారు, ఆ ప్రభావం అంటే నా మాట.
ఉంది
అది అర్థమైంది నాకు.
నీ ఇష్టం.
ఇది కార్పొరేట్ సిటీ, అన్ని రకాల వాళ్ళు వస్తారు.
ఏ వేసింది కళ్యాణం జరిగిన ప్రదేశంలో ఏమి అంటుకోవద్దు.
ఇక్కడ జరుగుతుంది పర్వాలేదు, కానీ అక్కడ శ్రీముఖలింగం ఉంది, శ్రీకూర్మం ఉంది,
కావాలంటే
శ్రీకూర్మం, శ్రీముఖలింగం, సూర్యనారాయణ స్వామి,
అంటే సూర్యనారాయణ స్వామి, అలాంటి పవిత్ర క్షేత్రాలు ఉన్న చోట్లలో కూడా ఇలా ఉండేవి.
ఏమిటి నదులు ఏంటి?
నాగావళి వంశధార
నాగావళి వంశధార
నాగావళి, వంశధార,
వాసుదేవ
అంచేత అక్కడ మనం డెవలప్ చేయాలి ధర్మకార్యాలు.
అది కాకపోవాలి ఈజీ.
వెళ్దాం, ఒక అడుగేద్దాం.
తప్పకుండా
ఏం మీరు వచ్చేయాలి, నేను చేరం
హలో అయ్యా స్వామి చెప్పండి.
నేను ఇక్కడే ఉన్నాను, వస్తుంది, నేను చెప్తాను కారణం.
ఒరే ఒక చుక్క నీళ్ళు ఇవ్వండిరా.
నేను ఇందాక నుంచి ఇక్కడే ఉన్నానండి.
Thanks రా.
రాజుగారు పురమాయించాడు మనకి,
ఇవి అందులో పెట్టండి ఆ బ్యాగులో.
ఇంకో బ్యాగ్లో అంటే పెట్టాను. ఎక్కడ ఉంది బ్యాగ్?
ఆ కారు తెప్పిద్దాం.
నేను పట్టుకున్నాను.
ఒకసారి జస్ట్ ఈయన కవర్ చేయండి ఇలాగా ఇద్దరు గురువు గారిని ఇక్కడ.
అలా మీరు పెట్టేసి వచ్చండి భయ్యా.
చూడు నీకు వరం ఇచ్చారు.
రెండు వారాలు, ఒక వారం కాదు, ఒక వారం ఇవ్వలేదు గురువుగారు, ఇచ్చారు 2 వారాలు ఇచ్చారు
అది చూడు, వ్యక్తిగత వరమును ఆధ్యాత్మిక.
త్రీని వరాన్వరిని విశ్వ అన్నాడు కఠోపనిషత్తులో
గురుగారు.
నచికేతుడిదే భలే భలే
నచికేతుడు. త్రీని వరాన్ వరాణామేష వరస్తృతీయ అన్యత్ర ధర్మాద్ అన్యత్ర ధర్మాద్ అన్యత్రాస్మాత్ కృతాకృతాత్ అన్యత్ర భూతాశ్చ భవ్యాశ్చ తత్పశ్యసి సర్వదా.
అడిగేస్తా ఆ లోపల ఉంది అదే.
అది
ఈ నచికేత ఆజ్ఞ గురించి చెప్పండి, మర్చిపోయాను.
అయ్యయ్యా నేను అలా కాదు చెప్పారు కదా, నచికేతసుడు సహవై వాజస్రవస సర్వవేద సంతతో అని ఉందండి. వాజస్రవసుడు అని పేరు. ఆయన సర్వస్వ దక్షిణాకమైన యాగం చేశాడు. దానిలో మొత్తం అన్నిటి ఇవ్వడం ప్రారంభించాడు. ఈ కుర్రాడు పాపం చిన్నది కుమారు, ఆ కుమారుడికి శ్రద్ధ బాగా పుట్టుకొచ్చింది. నాన్నగారు సర్వస్వ దక్షిణాకమైన యాగం అంటున్నాడు, నన్ను వదిలేశాడు, నేను ఆయనకి చేతిన సొమ్ము వాడినే కదా, మరి నన్ను ఎవరికి ఇస్తాడు అని తత కస్మై మాందా సిసిటి అని 2 సార్లు 3 సార్లు అడిగాడు. నన్ను ఎవరికి 3 సార్లు 4 సార్లు అడిగితే ఆయన చికాకు వచ్చి మృత్యువే త్వాలదానీతి అన్నాడు.
చిరాకు వచ్చేలా
మృత్యువుకి ఇస్తాను రాను, ఇష్టపూర్వకంగా కాదు. ఆయనతో మళ్ళీ ఇంకా సెలవు కూడా పుచ్చుకోకుండా ఈయన వెళ్ళిపోయాడు డైరెక్ట్గా.
ఆయన చెప్పాడు, ఈయన పాటించారు.
ఈయన అక్కడికి వెళ్ళేసరికి యమధర్మరాజు ఇంట్లో లేడు. 3 రోజులు
ఓ
3 రోజులు సెలవు.
బయట క్యాంపులో టూర్లో ఉన్నాడు.
ఓ
బాగా వినండి.
ఊర్లో ఉంటే ఈయన 3 రోజులు ఉపవాసం కూర్చున్నాడు బుద్ధిగా.
ఆ,
3 రోజులు ఎప్పుడైతే అతిథి ఇంట్లో అభోజనంగా ఉంటాడో మొత్తం మొత్తం సర్వ సంపదలు, సుకృతము, పుణ్యాలు, పాప మొత్తం అన్నీ పోయాయి.
ఓ
ఆయన భయపడిపోయాడు.
ఓనర్ గారికి
ఆ,
యమధర్మరావు వచ్చి ఈ బ్రాహ్మడు కుర్రాడు ఈయనకి దండం పెట్టి, బాబు నువ్వు భోజనం చేసావు కదా, ప్రాయశ్చిత్తంగా నీకు 3 రోజులు అభోజనంగా ఉన్నావు కనుక నీకు 3 వరాలు ఇస్తాను. అదే యముడిచ్చిన వరాలు.
యముడిచ్చిన
దానిలో మొట్టమొదటి వరం ఏం కోరాడంటే అందమైన వరం పితృ సౌమనస్యం. మా నాన్నకి నా మీద కోపం వచ్చి ఉంటుంది, మా నాన్నగారికి నా మీద వాత్సల్యం ఉండేలాగా పితృ సౌమనస్యం ఉంది కోరుకున్నాడు.
ఆ,
కాదు పిల్లలు, అది బాలభక్తులు అందరూ చాలా తెలివైన వాళ్ళు. ఆ ప్రహ్లాదుడు ఇలాంటి పిల్లగా
అంతే, అదే అదే పితృ సౌమనస్యం.
ఉమ్.
తర్వాత రెండోది, నువ్వు చేసే అగ్నిశయనం ఉంది కానీ నీ పేరుతోటే ఇది నచికేత అగ్ని అనే పేరుతో
ఇందుకే అడిగా, నచికేతాగ్ని విషయం కోసం అడిగా.
ఓ ఓ ఓ.
ఈ అగ్నికి నీ పేరుతోటే నాచికేత అగ్ని అనే పేరుతో ఉంటుంది. నాచికేత శయనం, నాచికేత అగ్ని శయనం చాలా గొప్ప సార్థకమైన ప్రయోజనం, బాగా ఎక్కువ లాభాలు వస్తాయి.
గురుగారు.
అలాంటి నాచికేత అగ్ని అన్నాడు. ఇక మూడోది ఆత్మజ్ఞానం గురించి అడిగాడు.
ఉమ్,
అడిగితే ఈయన ఏమన్నాడంటే, అది కాదురా, నీకు ఎంత కావాలంటే అందమైన పిల్లల్ని ఇస్తాను, పెళ్లి చేసుకుంటాను, భోగాలు ఇస్తాను, సామ్రాజ్యం ఇస్తాను, శత వర్షం బోళ్ళంత ఆయుర్దాయం ఇస్తాను, ఏది కావాలంటే అది ఇస్తాను, నాకు అవేవి అక్కర్లేదు, ఆత్మజ్ఞానమే కావాలి.
ఉమ్. ఓ
బుద్ధిమా,
అప్పుడు ఆయన శ్రద్ధకి సంతోషించి ఆయన ఆత్మవిద్యను ఉపదేశం చేశాడనమాట. అంచేతే మన వాళ్ళందరూ ఓం నమో బ్రహ్మ విద్యాచార్యాయ వైవస్వతాయ నచకేత సేచ అంటే వైవస్వతుడు బ్రహ్మ విద్యాచార్యుడు, ఆయనకి నమస్కారం.
ఇక్కడ కూర్చో, కూర్చోండి.
ఈ అడిగిన పెద్ద మనిషి ఈయన అంత శ్రద్ధాలు కనుక నచికేత నమస్కారం అంటారు.
చాలా సంతోషం. చాలా కాలం అయిపోయింది, మర్చిపోయాను, అందుకని చాలా.
స్వామి గజేంద్ర మోక్షము కదా.
ఒక్క పద్యం చెప్పండి, ఒక్క పద్యం చెప్పండి మీరు.
ఆ.
నేను ఒక విషయం చెప్తే మీరు ఆనందపడతారు. అంటే ఆ కోణం అంటే ఈ గజేంద్రుడు మీరు అడిగారు, అదే మనం విశ్వనాథ వారి ముందు నేను కుప్పిగంతులు వేయకూడదు అని సంతోషపడతారని చెప్తున్నాను. నాన్న భాగవతం ఆ పద్యమే కాదు, విషయం కూడా.
అదే అదే అన్నీ వస్తాయి. అవును,
ఈయన వచ్చాడు విష్ణువు, ఆయన కాలు కట్టుకట్టాడు, దాన్ని అది ఉంది కదా మకరి, ఆ మకరి తల నరికి దాన్ని పంపించి కరి కాలుకి రిపేర్ చేశాడు.
మకరి మకరి పాలకు. అవును
ఇప్పుడు రిపేర్ చేయాలంటే కింద కూర్చోవాలి కదండి. ఇప్పుడు నా కాలు ప్రాబ్లం వచ్చినా డాక్టర్ గారు ఇలాగ అంటే మరి కింద ఉండాలి కదా. విష్ణుమూర్తి అంతటి వాడు కింద కూర్చుని ఒక కాలు అలా వజ్రాసనంలాగా కట్టాడు. కట్టిన తర్వాత ఈయన అడిగాడు, ఏమే కట్టు కట్టడం అయిపోయిందని. ఫస్ట్ ఎయిడ్ అయిపోయింది అయ్యా అన్నాడు. మరి ఫస్ట్ ఎయిడే కదండి, ఏంటి సరిగది అయిపోయింది ఫస్ట్ ఎయిడ్.
అవును
ఇలా అన్నాక మీరే ఉన్నారండి, ఆపద వచ్చింది, ఎవరో కట్టు కట్టారు, కట్టు కట్టడం అయ్యాక కట్టు అయిపోయాక మీరేం చెప్తారు? అంతే కదండి, ఎవరైనా అంతే కదండి. కానీ గజేంద్రుడు అన్నాడంట, ఎందుకయ్యా ఇది అంతా అన్నంట. చూసారు మొహం ఎలా పెట్టారో? మరి ఆయన పెట్టడా అలాగా?
మీరే అలా మొహం పెడితే అంత ఆయన డిస్టర్బ్ అయిపోడా? నేను విన్నప్పుడు నేను డిస్టర్బ్ అయిపోయాను, ఆయన చాలా డిస్టర్బ్ అయిపోయాడు. అంత మాట అన్నావు, మా ఆవిడికి చెప్పకుండా జుట్టుముడి వీడిపోతుంటే చూసుకోకుండా, అసలు డ్రెస్ టీ షర్ట్ కింద ఉందో పైన ఉందో తెలియదు, ఏ డ్రెస్ ఎటు వేసానో తెలదు, పరుగులు మా ఆవిడ కొంగు కట్టింది అది ఏమీ పట్టించుకోకుండా నేను వచ్చాను,
ఆయనకి ఇవ్వండి, పాలో మజ్జిగో ఏదో ఒకటి ఇవ్వండి, ఆయన పెద్ద ఆయన ఉండిపోతాం.
ఇంత పరుగులు పెట్టి నేను వస్తే.
కూర్చోండి, ఇలా కూర్చోండి, ఇలా రండి పెద్దలు, వయస్సు ఇలా రండి.
అమ్మ కూర్చోండి, అమ్మ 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 రే.
వృద్ధోపాసన, వృద్ధుల్ని ఉపాసన చేయాలి బాగా,
మరి ఎందుకు పిలిచావు నువ్వు? దీనికి కాదా? ఇంత కష్టపడి నేను కనీసం చివరికి అంటే పోతన గారు దర్శించారంట. అంటే వ్యాసులు వారు చెప్పలేదు కానీ ఈ దారిలో వెళ్ళేటప్పుడు ఈ స్పీడ్ సరిపోలేదంట. ఎవరు గరుత్మంతుడు, ఖగేంద్రుడు పక్కన గజేంద్రుడు పక్కన, అందుకని డొక్కల్లో తన్నాడంట ఈయన. ఎవరిని? గరుత్మంతుడిని. స్పీడ్ స్పీడ్ అని, స్పీడ్ సరిపోలేదంట. చచ్చే టైంకి ఒక్క బండి కూడా పనికిరాదు అని బండి ఆడ పాడేసి వెళ్ళిపోయాడంట. మనం కూడా అంతే కదండి, బండి పని చెబితే ఆడ పాడేసి వెళ్ళిపోతాం కదా, అలాగని వదిలేస్తామేంటి, మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవా? అలాగా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ గరుత్మంతుడు పరుగు పోతే ఈయన పరుగు పోయినట్టేగా. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ దాని మీద ఎక్కి దగ్గరికి వెళ్ళి వేశాను. దూరం నుంచి వేసేస్తే మరి దాని కాలుకి ఏమైనా అవుద్దేమో అని. సరే మొత్తానికి ఇప్పుడు ఎందుకు నన్ను పిలిచింది దీనికి కాదా అన్నాడు. ఈ ఆన్సర్ వినాలి, ఇది భాగవతంలో. ఈ ఆన్సర్ ఏమిటంటే, నేను పిలిచింది దీనికోసం కాదని వేదవ శరీరం కోసం. నాహం కలేబరస్య ప్రాణార్థం మధుసూదన.
అంతే.
వేదవ దీనికోసమా నేను పిలిచింది, ఈ శరీరం కోసమా? మరి ఎందుకు పిలిచావు? సాయంత్రం కదా స్వామి, అలా సరదాగా చెరువు గట్టు మీద వస్తున్నాను, కమలాలు కనపడ్డాయి. నువ్వెవరు? నమ పంకజనాభాయ నమ పంకజ మాల్యే నమ పంకజ నేత్రాయ నమస్తే పంకజాంగరే. కమలాల్లాంటి కళ్ళు కలిగిన వాడివి, కమలాల్లాంటి చేతులు, కమలాల్లాంటి పాదములు, కమలాల్లాంటి ముఖం కలిగిన వాడు. అందుకని ఒక కమలం నీకు అర్పిద్దామని దాంట్లో దిగాను. వేదవది నీటి పురుగు పట్టుకుంది. నీటి పురుగు అంట. ఈ పదప్రయోగం చూడండి. అక్కడ కార్తవీర్యార్జునుడు, ఒరేయ్ ఈ 10 తలకాయల పురుగు దాని లోపల ఏంటారు అన్నాడు. ఎవరిని? రావణాసురుడు.
రావణాసురుణ్ణి.
ఇక్కడ ఈ నేను అసలు ముందు ఆ ప్రయోగాన్ని స్వీకరించలేకపోయాను చాలా కాలం. ఏ నీటి పురుగు అంటారు ఏమిటి అనుకున్నా, అంటే వాళ్ళ దృష్టి అది. ఇది వెధవ నీటి పురుగు, దీనికి కోసం నేను పిలుస్తానా? ట్రై చేశాను, వల్ల కాలేదు.
కొంచెం అటు జరుగు.
దాని స్థాన బలం అదేమో స్ట్రా వేసుకుని ఎక్స్ట్రా అంతా తాగేస్తుంది. అది బ్లడ్ పీల్చేసరికి నా హెడ్ తిరుగుతుంది. ఇప్పుడు నేను ఈ కమలం నీకు ఇవ్వాలంటే నేను రాలేను,
గురువు గారు కూడా పడేటట్టుగా తీయాలి.
అంతే
అందుకని నువ్వు పిలిచానంతే.
నేను అదే తీయాలి.
ఏమన్నావు?
మీకు అర్థమైందా? నేను ఒక 5-7 ఏళ్ల క్రితం ఇస్కాన్ బెంగళూరులో ఆ ధ్వజస్తంభం దగ్గర కూర్చుని ఒక పెద్దానికి చెబితే అచ్చి బాబోయ్ అన్నాడు ఆయన. అంటే చిన్నప్పటి నుంచి విన్న యాంగిల్ వేరు కదా. ఈ ఒక్క ముక్క ప్రామాణికం, నా సొంతం కాదు, గురువుగారి ప్రామాణిక నుంచి.
అవును, బాగుంది, బాగుంది, మంచి వ్యాఖ్యానం.
నాహం కలేబరస్య స్యాత్ ప్రాణార్థం మధుసూదన అంటే ఇక్కడ కంక్లూషన్ ఏంటి అంటే మనం భగవంతుని పిలిస్తే మన కోసం పిలవకూడదు, దీనికోసం అయితే ఏం పిలవకూడదు.
శరీరం కోసం కాదు, శరీరం కోసం కాదు.
ఇందాక చెప్పారుగా మీరు వాడి పెళ్లి విషయం, అదే అలా అదే అలాగా అవుద్ది.
అవును అవును.
మీ దాని అర్థం ఏమిటిది? అలాంటి వాటి కోసం బ్లెస్సింగ్స్ అలాంటివి అడగకూడదు.
నుంచి వచ్చాను
ఎందుకు అడగాలి?
శుభకార్యం.
బుద్ధిమంతుడు అడగవలసింది ఏమిటో అది అడగాలి. అందుకే కదా శంకర్ వారు సరి చేశారు కదండి, అది అన్నపూర్ణ సదాపూర్ణ ఆ కింద లైన్ శంకర్ వారు సరి చేసిందేగా, అంతకుముందు అది లేదంట.
శంకర ప్రాణవల్లభే అంతే. అదే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
అది ఆయన యాడ్ చేసి ఆయన సరి చేశారు. అడగవలసింది అది, అన్నం కూర పప్పు నువ్వు అడగదేమిటి? ఆయన చెప్పలేదు. ఎవరు ఆయన పేరేమిటండి? మన నరసింహ శతకంలో అడవి పక్షులకెవ్వడాహారమిచ్చను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, పశులకెవ్వడొసగె పచ్చి పూరి, పనులకెవ్వడొసగె బరగ పాలు, జీవకోట్లను పోషింప దాత నీవెగాక వేరొకడు లేడయా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ.
నివాస శ్రీ ధర్మపురి నివాస నివాస
అయ్యా
ఇగో మీరు మంత్రి వాళ్ళందరూ వచ్చేసరికి మీకు ఆ నరసింహస్వామి ఆవేశించాడు.
పూనేడు పూనేడు
ఇగో
వీళ్ళందరూ మంత్రి నుంచి
ఎలా కవర్ ఏదో
గట్టు ప్రభు అని ఒక ఆయన కుచేలోపాఖ్యానం రాశాడు.
ఒరే వినాలి.
అందులో ఒక మాట అన్నాడు, రాతిలో కప్పక ఆహారం ఆతతముగా నిడడు దైవంబు మనకేల ఇడడు అన్నాడు.
అంతే, భాగవతంలో ఉన్నమాటే కదండి. యోమే గర్భగతస్యాపి వృత్తిం కల్పితవాన్ ప్రభు,
కడుపులో ఉన్నవాడికి ఎవరు పెట్టేది?
యోమే గర్భగతస్యాపి వృత్తిం కల్పితవాన్ ప్రభు శేషవృత్తి విధానే కిం సుప్తః అథవా మృతః అన్నాడు.
అర్థమవుతుందా? అర్థమవుతుందా?
వాడే నిద్రపోయాడా చచ్చాడా అని అడిగాడు. వాడి పని కదా అది.
అందుకే అండి ఎన్ని షార్ట్ కట్లో ఏం చెప్పారు? మూతి పెట్టినవాడు మేత పెట్టడా, షార్ట్ కట్ అంటే షార్ట్ కట్.
అంతే అంతే అంతే.
ఇవన్నీ సంస్కృతం తెలుగు ఎన్ని కలిపేస్తే షార్ట్ కట్. అందుకని మనం బెంగపడాల్సింది. మా పెద్ద స్వామివారు కూడా కొంచెం హార్ష్గా చెప్తారు, you no need to pray, oh Lord give me daily bread. దాన్ని అడగాల
బ్రెడ్కి బెడ్కి అడిగి ఇదేముంది
ఎందుకు నువ్వు అడిగే అదే దాని కర్మ ప్రకారం వచ్చేస్తాయి.
అంతే కదా.
అంతే.
నువ్వు అడుగుతా ఈ మాటలు నావి కూడా కాదు, పృథు మహారాజ్ చెప్పాడు. అదే 99 యజ్ఞాలు చేశాక 100 యజ్ఞం చేసి ఆ ఇంద్రుడు వచ్చి డిస్టర్బ్ చేస్తే మళ్ళీ ఆ ఆగిపోయిన పూర్ణాహుతి కానటువంటి యజ్ఞగుండంలోంచి స్వామి వస్తే అది యాక్చువల్ పూర్తి అయితే రావాలి, పూర్తి అవ్వకపోయినా వస్తాడు. ఎందుకు వచ్చాడు స్వామి అంటే ఆ ఆన్సర్ బాగుంటుంది. విష్ణుమూర్తి, నువ్వు పెద్దల మాట గౌరవించావు కదా అందుకు వచ్చాను అన్నాడు.
అబ్బబ్బబ్బబ్బా!
ఇది మర్చిపోకండి, ఇది అసలు హార్ట్ టచింగ్.
అది చాలా అద్భుతం.
నువ్వు పెద్దల మాట విని ఆపేసావు కదా, ఈ యజ్ఞం చేస్తే వాడికి ఇబ్బంది. వాళ్ళు అడిగారు, ఏ ఆపేస్తే నీకు ఇబ్బందా, ఎందుకు చేస్తున్నావు అంటే రౌండ్ ఫిగర్ కోసం చేస్తున్నావు, నీ రౌండ్ నువ్వు కోసం చేస్తున్నావు, వాడికి సౌండ్ పోతుంది, ఆపే అన్నారు. అందుకు వచ్చాను అన్నాడు.
అయ్యా
అయ్యా
చాలా మీరు నాకు మళ్ళీ సమాచారం
రాజమండ్రి ఏమైనా వస్తారా రేపు?
వస్తాను.
అమ్మ చాలా సంతోషం, మళ్ళీ మంత్రపూర్లో కలిసేలాగా మీ స్వామి ప్రార్థించండి, కృష్ణ పరమాత్మ అనుగ్రహం ఉంటే వస్తాం.
వస్తే రండి మా ఇంటికి. భారతమ్మ గారు, అమ్మా రాజమండ్రి వస్తే వచ్చే అవకాశం ఉందా?
ఇది సముద్రం, విశ్వనాథ వారి సముద్రం, విశ్వనాథామృతం. అది మన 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 మనం భాగ్యం అండి, మా భాగ్యం, మా భాగ్యం.
చాలా సంతోషం స్వామి.
ఈ చుక్క నీరు.